నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఇక అందరికీ తెలుసు, ఆగస్టు 15వ తారీఖున ఎర్రకోట నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన 12వ వరుస స్వతంత్ర దినోత్సవ ప్రసంగాన్ని చేశారు. దీంతో ఇందిరాగాంధీ యొక్క రికార్డును బద్దలు కొట్టేశారు. ఎందుకంటే ఇందిరాగాంధీ గారు 11 సార్లు ప్రసంగాలు చేస్తే రికార్డులు, ఇందిరాగాంధీ ప్రసంగాన్ని దాటి 12వసారి కూడా ప్రధానమంత్రిగా 2 పర్యాయాల్లో మొత్తం 12వసారి ఇది ఆయన జాతీయ జెండాను ఎగరేయడం. అయితే నెహ్రూ గారు దీనికి సంబంధించి 17 సార్లు జాతీయ జెండాను ఎగరవేశారు. చూడాలి మరి ఆ రికార్డ్ని నరేంద్ర మోదీ గారు బ్రేక్ చేస్తారా లేదా అనేది. ఇక ఇది పక్కన పెట్టేస్తే నిన్న ప్రసంగంలో ప్రధాని మోదీ గారు మాట్లాడిన 15 ముఖ్య అంశాలను ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే ఆయన చాలా విషయాలు మాట్లాడారు, ఆ విషయాల గురించి అందరూ చాలా వీడియోస్ చేశారు. కానీ అసలు ఆయన మాట్లాడిన దాంట్లో ముఖ్యమైన అంశాలు ఏంటి అనే దానికి సంబంధించి షార్ట్గా స్వీట్గా తెలియజేయాలనుకున్నా, అందుకే వీడియో చేస్తున్నా. మొదటిది, స్వావలంబనను మరియు బలోపేతం చేయడానికి AtmanirbharBharat రెండవ దశ గురించి దృష్టి సారించి స్వదేశీ ఉత్పత్తి మరియు ఆర్థిక స్వావలంబనకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది అనే విషయాన్ని. అంతేకాదు, ఇది అందరికీ ఇష్టమైన విషయం, దీపావళి నాటికి డబుల్ ధమాకా లాంటి గిఫ్ట్ ఇచ్చారు. జిఎస్టీలో కొత్త తరం సంస్కరణలు అమలు చేయబోతున్నారు. దీని ద్వారా రాష్ట్రాలతో చర్చించి మార్పులు చేర్పులు చేయడం జరుగుతుందని, దానివల్ల సాధారణ వస్తువులపై కూడా పన్ను తగ్గుతుంది అనే విషయాన్ని చాలా క్లియర్గా చెప్పారు. ఇక మూడో విషయం, OperationSindoor యొక్క విజయాన్ని ప్రశంసిస్తూ ఇది దేశ భద్రతకు సంబంధించిన కీలక ఆపరేషన్గా చెప్పారు. నిజమది, జాతి మొత్తం గర్వించదగ్గ విషయం. ఇక నాలుగోది, రక్షణ రంగంలో ప్రైవేటు భాగస్వామ్యాన్ని పెంచడం ద్వారా స్వావలంబన సాధిస్తామని చెప్పారు. పాకిస్తాన్కి హెచ్చరిక జారీ చేస్తూ న్యూక్లియర్ బ్లాక్మెయిలింగ్ కి సహించబోమని కూడా స్పష్టం చేశారు. అంతేకాదు, యువతకు ఉపాధి అవకాశాల కోసం 1 లక్ష కోట్లతో కొత్త ఉపాధి పథకం ప్రకటించారు. మొదటి ఉద్యోగం పొందిన యువతకు 15,000 సహాయం అందించడం ద్వారా 3.5 కోట్ల మంది యువతకు లబ్ధి చేకూరుతుందనే విషయం కూడా చెప్పారు. ఇక ఇంధన భద్రత మరియు అణుశక్తి యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేశారు. దీని ద్వారా దేశ ఇంధన అవసరాలను తీర్చడంపై ఇంకా దృష్టి పెడతామని చెప్పారు. భారతదేశాన్ని గ్లోబల్ సెమీ కండక్టర్ ఉత్పత్తి కేంద్రంగా మార్చాలనే లక్ష్యాన్ని ప్రకటించారు. IndusWaterTreaty రద్దు, రైతుల ప్రయోజనాల కోసం ఇండస్ వాటర్ ట్రీటీని రద్దు చేయడం గురించి ప్రస్తావిస్తూ ఇది భారత రైతులకు నీటి సరఫరా మెరుగుపరచడానికి ఉద్దేశించబడిందనే విషయాన్ని క్లియర్గా చెప్పారు. ఇక ఫెర్టిలైజర్ ఉత్పత్తిలో స్వావలంబన సాధించేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ యొక్క 100 సంవత్సరాల సేవను ప్రశంసించారు. జనాభా సంబంధిత సమస్యలను పరిష్కరించడానికి కొత్త DemographicMission ని ప్రకటించారు. దీని ద్వారా జనాభా నిర్వహణ మరియు సమతుల్యతపై దృష్టి సారిస్తామని చెప్పారు. దీనికి సంబంధించి ఒక క్లియర్ కట్, అంటే చాలా మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా ఈ విషయం గురించి ప్రస్తావించలేదు. మిగతా అనేక విషయాల్ని చెప్పింది. కానీ ఒక భయంకరమైన వాస్తవాన్ని ప్రజలకు అర్థమయ్యే రీతిలో చెప్పడమే కాదు, దానికోసం ఒక స్పెషల్ ఆపరేషన్ కూడా చేయబోతున్నట్టు చెప్పారు. మన R Voice ఛానల్లో దానికి సంబంధించిన వీడియో చేస్తున్నాను, ఖచ్చితంగా టెలికాస్ట్ అవుతుంది, మిస్ అవ్వకుండా చూడండి. అంతేకాదు, పాకిస్తాన్తో ఎటువంటి చర్చలు ఉండబోవు, దీనిని దేశ భద్రతకు సంబంధించిన గట్టి వైఖరిగా భావిస్తూ చెప్పారు. రీసెర్చ్ మరియు డెవలప్మెంట్లో మరింత పెట్టుబడి పెట్టడం ద్వారా సాంకేతిక ఆవిష్కరణలను ప్రోత్సహిస్తున్నట్లు కూడా చెప్పారు. ఇక సూక్ష్మ, చిన్న, మధ్యతరగతి పరిశ్రమల అభివృద్ధికి మరింత వేగం పెంచేందుకు చర్యలు తీసుకున్నట్లుగా కూడా పేర్కొన్నారు. లాస్ట్ అండ్ ఫైనల్ 15వది, రాజ్యాంగాన్ని కాపాడుకోవడం మరియు దానిని దెబ్బతీసే శక్తులకు వ్యతిరేకంగా గట్టి సందేశం అందించారు. అదే రకంగా ప్రతి ఒక్కరూ ఆ సందేశాన్ని అనుసరించాలి అని కూడా సూచించారు. ఇవి ప్రధాని నరేంద్ర మోదీ గారు నిన్న ఎర్రకోట వేదికగా మాట్లాడిన వాటిలో 15 ముఖ్య అంశాలు. మరి ఈ అంశాలపై, వారి మాటలపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మళ్ళీ చెప్తున్నా, R voice, R voice political, ఇవి రెండు మన ఛానల్సే. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అలాగే వీలైనంతగా మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్గా మారి వ్యూవర్షిప్ పెరుగుతుంది. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్ని ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాం. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.